ఏ సంబంధం లేని వాళ్ళు జయచంద్రారెడ్డికి సంబంధం లేకపోతే వాళ్ళందరూ ఇళ్లలో ఉండాలి కదా, ఎందుకు పారిపోయి ఉన్నారు? ఈ నకిలీ మద్యం అమ్మకానికి అడ్డు రాకుండా మీరు అమృతం అంటూ ప్రచారం చేసి, ఏంటిదండి అమృతం అట తొంభై తొమ్మిది రూపాయలకే. ఎక్కడుందండి ఇప్పుడు ఆ మద్యం? ఉందా షాపుల్లో? ఆ తొంభై తొమ్మిది రూపాయల మద్యం రూపంలో ఏ మద్యం వస్తుంది? నేను అడుగుతున్నాను, పేదవాళ్ళ పక్షాన్ని అడుగుతున్నాను. రోజు మందు తాగే నా పేదవాళ్ళు, రోజు కూలీ చేసుకునే అభాగ్యులు, అది మా అది కల్తీదో మంచిదో తెలియని పేదవాడు, దళితుడు, బలహీన వర్గాలు, మైనార్టీలు ఎక్కువ మంది ఆ మద్యం తాగుతారు. బాబుగారు, ఈ పాపం ఊరికే పోదు. ఈ నకిలీ మద్యం కేసులో ఈ నకిలీ మద్యం తాగి ఎవరెవరైతే ప్రాణాలు వదిలిపెట్టారో ఆ ప్రాణాలు వదిలిపెట్టిన కుటుంబం యొక్క ఉసురు నీకు తగులుతుంది. దీనిలో అసలు ఏ మాత్రం డోకా లేదు. నువ్వు పాపాలు తెలిసి చేస్తున్నావు. పాపం బయటపడ్డ తర్వాత కూడా ఆ పాపాన్ని పక్కనాడి మీద నెట్టడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకయ్యా? నువ్వు అధికారంలో ఉన్నావు, తేల్చవయ్యా. సిబిఐ ఎంక్వైరీ వెయ్యి. నీ చేతిలో ఉన్న ఈ కేసు చల్లదు, ఎందుకంటే ప్రధాన ముద్దాయి నీ పార్టీ వాడు, నువ్వు సస్పెండ్ చేసావు, నువ్వే దానికి అధినేత అని మేము అంటున్నాం. నీ పర్మిషన్ లేకుండా, నీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, నీ అనుమతి లేకుండా, నీకు భాగస్వామ్యం లేకుండా, నీకు పార్ట్నర్షిప్ లేకుండా ఈ కుటీర పరిశ్రమల స్థాయిలో నకిలీ మద్యం తయారవటం కుదరదండి ఈ రాష్ట్రంలో. ఏ రాష్ట్రంలో కూడా కుదరదు. ఎవరన్నా నాటు సారా కాశారంటే మనం నమ్మొచ్చు. పోనీ ఏమండి, వేల బాటిళ్ళు దొరికినాయి, లక్ష బాటిళ్ళు తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకు దొరికింది, స్పిరిట్ దొరికింది, స్టాక్ ఉంది. ఇంకా చేమకుట్టైనట్టు లేకుండా పక్క పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు, వీళ్ళకున్నటువంటి నైజం. దీంతో పాటు గతంలో ఉన్న బాండ్లు వాటి రేట్లు, ఇప్పుడున్న బ్రాండ్లు వాటి రేట్లు, మీరు తీసుకొచ్చిన కొత్త పాలసీ ద్వారా నెలల వారీగా విక్రయాల వివరాలు చెప్పండి ఈ రాష్ట్రానికి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న బ్రాండ్ల వివరాలు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐదు సంవత్సరాల హయాంలో కేవలం ఎక్సైజ్ శాఖకి అమ్మకాల ద్వారా రాష్ట్రానికి వచ్చిన సుంకం వివరాలు చెప్పండి. ఈ పదహారు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఏ బ్రాండ్లు మీరు అమ్ముతున్నారో వాటి వివరాలు చెప్పండి. ఆ బ్రాండ్ల వివరాలు, ఆ బ్రాండ్ల ద్వారా ఈ రాష్ట్ర ఖజానాకు వస్తున్న ఆదాయం వివరాలు చెప్పండి అయ్యా బాబు. అంత దగులుబాజీ, దగాకోరు.
గుడ్డగాల్చి నెత్తినేసే రాజకీయం. నేను దొంగను కాబట్టి, నేను జైల్లో ఉన్నాను కాబట్టి, నన్ను పట్టుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇక మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా, పక్క పార్టీ వాళ్ళందరినీ కూడా అలాగనే చూపించి దొంగలుగా చిత్రీకరించే పన్నాగం తప్పించి ఏ మాత్రం దీంట్లో నిజమే లేదని, ఇది కేవలం చంద్రబాబు నాయుడు వారు ఎల్లో మీడియా అడుగుతున్న కుట్రేనని మేము అడుగుతున్నాం. మేమేం అడగటం లేదు, మేము న్యాయం అడుగుతున్నాం, మేము ధర్మం అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో పట్టుబడిన నకిలీ మద్యం తయారీ కేంద్ర ఓనర్ గారు ఎవరు? ఆ ఓనర్ గారికి పార్ట్నర్షిప్ ఎవరెవరితో ఉంది? ఆ పార్ట్నర్షిప్ యొక్క భాగస్వామ్యం ఎంత? జగన్మోహన్ రెడ్డి గారి హయాం అయిపోయి చంద్రబాబు నాయుడు గారి హయాం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అమ్మిన మద్యం యొక్క ఖరీదెంత, దాని ద్వారా రాష్ట్ర ఖజానాకు వచ్చిన లాభం ఎంతో సవివరంగా ఈ రాష్ట్ర ప్రజలు చెప్పమని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు ఏ విధమైన నైతికత లేదు, మీకు అసలు సిగ్గు అనేదే లేదు. ఇక్కడ చూద్దాం, చంద్రబాబు నాయుడు రూల్ ప్రకారం బార్లకు సపరేట్గా, ఏమండి లక్ష్మణరావు గారు, ఏం బాబు, శంకర్ బాబు, సుధాకర్ గారు, మీరు చెప్పండి, బార్ షాపులకు ఒక రేటు, వైన్ షాపులకు ఒక రేటు ఈ రాష్ట్రంలో ఉందా లేదా? ఈ సమాజంలో ఉందా లేదా? మరి ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడికి ఏ రేట్ల ద్వారా అమ్ముతున్నారు వివరాలు చెప్పట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. యథేచ్ఛగా బార్ షాపులకు యథేచ్ఛగా వాళ్ళు అనుకున్న చోటకు అనుకున్న దగ్గర నుండి లిక్కర్ని సప్లై చేస్తున్న ప్రభుత్వం రాష్ట్ర ఖజానాకు భారీగా గండి కొడుతుంది అని చెప్పి మనం చేస్తున్నాం. దాన్ని ఒక ప్రధానమైన ఆదాయ కేంద్రంగా మార్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ మాత్రం భయం పడట్లేదు, సిగ్గుపడట్లేదు. అదేమంటే ఐవీఆర్ కాల్స్, అయ్యా రండి, మేమేమంటారు రండి, ఐవీఆర్ కాల్స్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను మీరు అడగాల్సిన పాయింట్లు మళ్ళీ సవివరంగా నేను చెబుతాను. ఈ రాష్ట్ర ప్రజలను మీరు అడగాల్సింది కేవలం కల్తీ మద్యం ఈ రాష్ట్రంలో ఉందా లేదా, స్ట్రైట్ క్వశ్చన్. ఐవీఆర్ కాల్స్లో అడగాల్సిన, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడగాల్సిన మొదటి ప్రశ్న, మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో మీరు తాగుతున్న షాపులలో నకిలీ మద్యం ఉందా లేదా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క పర్మిషన్తో ఇచ్చిన షాపులు కాకుండా బెల్ట్ షాపులు అనేవి గ్రామాల్లో ఉన్నాయా లేవా, ఐవీఆర్ కాల్స్ ద్వారా చంద్రబాబు నాయుడు అడిగించాలా. మూడో ప్రశ్న, నేను చెప్పిన తొంభై ఐదు రూపాయలకే లిక్కర్ బాటిల్ ఇస్తానన్న మందు మీకు అదే ధరకి గ్రామాల్లో దొరుకుతుందా లేదా అని అడగండి. నాలుగో ప్రశ్న, నాణ్యమైన మందు అందిస్తానని ఎన్నికల హామీ చేశాను, నేను నాణ్యమైన మందు అందిస్తున్నానని నువ్వు నమ్ముతున్నావని ప్రజలను అడుగు చంద్రబాబు నాయుడు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు నాణ్యమైన మందు అందిస్తానని ఎన్నికల ప్రమాణం చేశాను. ఈ రోజున మద్యం వస్తుంది కదా, ఆ మద్యం నాణ్యమైందని నువ్వు నమ్ముతున్నావా లేదా అని ప్రజలను అడుగు. ఎప్పుడో గడిచిపోయిన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంటే నువ్వెవడో అడగటానికి? ఐవీఆర్ కాల్స్లో సి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులు మాయామంత్రం చేసినట్టు ఇది కూడా మా మీద, మాకేం కర్మ, మాకేం మాకేం సంబంధం, మాకేం మాత్రం సంబంధం లేదు. నకిలీ మద్యం దొరికింది, నీ పోలీసులు అరెస్ట్ చేశారు, నీ పోలీసులే పట్టుకున్నారు, పెద్ద డంప్ ఉందని చెప్పారు. ఒక్క పట్టుకున్న పదిహేను వేల తయారీ చేసిన బాటిల్స్ కాదు, ఇంకా తయారు చేయటానికి లక్షల బాటిల్ తయారు చేయటానికి కావాల్సినంత ముడి సరుకు స్టాక్ ఉందని చెప్తే సిగ్గు లేకుండా ఈ రోజు వరకు ఒప్పుకోకుండా, తప్పు ఒప్పుకొని చెంపలేసుకోకుండా, ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పకుండా ఐవీఆర్ కాల్స్ ద్వారా సిగ్గు లేకుండా అడుగుతున్నారు. ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ, ప్రజల యొక్క ఉసురు కొట్టుకోవద్దని చెబుతూ, పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచినంత మాత్రాన, అనుమానాలు రేకెత్తించినంత మాత్రాన నీ డ్రామాలకి రాష్ట్రంలో చెల్లవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఈ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టడం ఖాయం, నిన్ను దించడం ఖాయమని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.